మన తెలంగాణ ఉద్యమ జీవిని మాజీ మంత్రివర్యులు కొద్దుల సజ్జి మన అన్న, మా అన్న ఈటల రాజేందర్ అన్న మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఎండ కొడుతుంది. ఇప్పటిదాకా నా మిత్రులు రాకేష్ గారు మాట్లాడినా రెండే రెండు మాటలు చెప్పదలుచుకున్నా. నా ఆడబిడ్డలారా, పేదింటి బిడ్డ నరేంద్ర మోడీ, పేదింటి బిడ్డ కాబట్టే గ్రామాలలో ఉండేటువంటి నా ఆడబిడ్డలకు టాయిలెట్ కట్టించాలని చెప్పి టాయిలెట్ కట్టించిన బిడ్డ నరేంద్ర మోడీ. గ్రామాలలో మహిళా సంఘాలు దేశంలో అందరికంటే గొప్ప గొప్ప సంఘాలు ఇక్కడే ఉంటాయి. ఇక్కడ మాత్రం ప్రభుత్వం పట్టించుకోకపోయినా 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాల కింద మహిళలు సొంత కాళ్ళ మీద ప్రతి నెల ప్రతి 3 నెలల కోసం డబ్బులు పంపిస్తే ఇక్కడి ప్రభుత్వం మాత్రం ఇవ్వలే. రాబోయే కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాష్ట్రంలో కనుక ఏర్పడితే నా ఆడబిడ్డలకు 10 లక్షల రూపాయల మీ సంఘాలకు ఇచ్చే రుణం తప్పకుండా ఇచ్చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి మనం మోసపోయినాం కేసీఆర్ తోటి. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా లేదా తెలియదు. దేశంలో పేదవాళ్లకు 4 కోట్ల ఇళ్లు కట్టించి సొంత ఇంటి కల నెరవేర్చినటువంటి మోడీ గారికి ఇక్కడి ప్రజానికానికి ఆశీర్వదిస్తే ఇక్కడి పేదవాళ్లకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టించే జిమ్మదార్ మాకు ఇవ్వమని చెప్పి మీకు కోరుతూ ఇవాళ మీ అందరికి కూడా మరొకసారి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించమని, కమలం పువ్వు గుర్తును గెలిపించమని చెప్పి కోరుతూ ఇవాళ మేము యాత్ర కొనసాగుతూ ఉంది కాబట్టి మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.